Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు కాకరకాయ పులుసు తయారు చేసుకుందామండి. దానికోసం నేను హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇలా చెక్కేసుకున్నానండి. పైన ఉన్నదంతా కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేడి వాటర్ పెట్టుకుని అందులో వేసుకుని నేను ఉడికించుకున్నాను. ఉడికిన తర్వాత వాటర్ తీసేసి పక్కకు పెట్టుకున్నాను. మరొక ప్యాన్ తీసుకుని తగినంత ఆయిల్ వేసుకుని పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఒక టూ పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఒక త్రీ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్నవి, అవి యాడ్ చేసేద్దాం. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ కూడా మనకు సరిపడా అంత వాటర్ వేసుకుని ఒకసారి మూత పెట్టుకుని ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకుని దాన్ని కూడా యాడ్ చేసుకుందాం. మనకి కాకరకాయ కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకుని ఉడుకుతుంది కదండి మనకి. ఇప్పుడు మనం కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకుందాం. షుగర్ ఉన్న వాళ్ళైతే ఈ బెల్లాన్ని వేసుకోకుండా నార్మల్గా దించేసుకోండి. అదే షుగర్ లేకుండా నార్మల్గా తినాలనుకునే వాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం తగ్గించి బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు వారంలో రెండు మూడు సార్లు ఈ కర్రీ తినడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. అలాగే ఈ కర్రీ తినడం వల్ల వేడి అనేది చేస్తుంది. మజ్జిగ కంపల్సరీ తాగాలి ఈ కర్రీ మనం తిన్నప్పుడు. చిన్నపిల్లలకైతే నులు పురుగులు గట్టా ఉంటాయి కదండి, అవి కూడా చనిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూడని వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.